నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. ఈపీఎఫ్ మంత్లీ పెన్షన్, నెలవారీ పెన్షన్ కొరకు ఆన్లైన్లో ఎట్లా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను. చాలామందికి దీని మీద చాలా డౌట్స్ ఉన్నాయండి, ఓకేనా? సో మీకు ఫర్ ఎగ్జాంపుల్గా ఏంటంటే ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నాను అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత కూడా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అండ్ అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు, సో మీరు ఎట్లాంటి మంత్లీ పెన్షన్ కొరకు కానివ్వండి, లేకపోతే ఏదైనా పీఎఫ్ గురించి కానివ్వండి, ఏదైనా ట్రాన్స్ఫర్ గురించి కానివ్వండి, ఎగ్జిట్ డేట్లు, ఎట్లాంటి విషయాలన్నింటి మీద మీకు ఏదైనా సర్వీస్ కావాలంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ సర్వీసులు అయితే ఉన్నాయి. అట్లాగే మీకు ఏదైనా క్వారీ ఉన్నా కానివ్వండి, పెయిడ్ సర్వీసులు అయితే ఉన్నాయి. సో నేనైతే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? నా సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో క్లియర్గా చెక్ చేయండి. అండ్ చెక్ చేసిన తర్వాత మాత్రమే నన్నైతే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అయితే ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో ముందుగా మనం ఏంటంటే ఈపీఎఫ్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత కేవైసీ అప్డేషన్ మెంబర్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీని అయితే క్లిక్ చేయాలి. సో చాలామందికి తెలిసే ఉంటుంది. సో క్లిక్ చేసి ఓపెన్ చేయండి. అండ్ ఆ తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మన సంబంధించిన ఈ నెంబర్, పాస్వర్డ్ అని క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వాలి. సో మెంబర్ ఇంటర్ఫేస్లోకి అయితే డైరెక్ట్గా నేనైతే వెళ్ళిపోతాను, ఓకే? నేను అక్కడ నా డీటెయిల్స్ ఇచ్చి ఓటీపీ వెరిఫై చేసుకున్న తర్వాత ఈ విధంగా నేనైతే ఎంటర్ అయినండి మెంబర్ ఇంటర్ఫేస్లోకి. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో మీరు ముందుగా మీరు ఏదైనా 10D apply చేయాలి, 10Dకి అప్లై చేయాలంటే కనుక సో తప్పనిసరిగా మీరు ఈ నామినేషన్ కంప్లీట్ చేయాలి. అండ్ కేవైసీ అంటే మనకి కేవైసీ అయితేనే మనం ఇట్లా లాగిన్ అవ్వగలము. మన సంబంధించిన అంటే మన నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, జెండర్ కానివ్వండి, ఇట్లాంటి డిఫేర్స్ ఉంటే లాగిన్ అయ్యే పరిస్థితి ఉండదు. సో కొన్ని సందర్భాలు ఉంటుంది, బట్ అట్లాంటి డిఫేర్స్ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు జాయింట్ డిక్లరేషన్ ద్వారా మీరు ఇవన్నీ కూడా సరి చేసుకోండి. ఆ జాయింట్ డిక్లరేషన్ ఎట్లా సబ్మిట్ చేయాలి అనే దాని గురించి మీకు ప్రీవియస్లో చెప్పాను. దానికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది కూడా చెక్ చేసుకోండి, ఓకేనా? So first of all nomination కూడా జరగాలి, ఓకే? అట్లాగే మన సర్వీసు 9.5 years above service ఉండాలి. సో అట్లా ఉంటేనే మనం దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో ఈ పెన్షన్కి ఎవరు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది లాస్ట్ వీడియోలో మీకు చెప్పానండి. అలాగే మనం సర్వీస్ వదిలేసిన తర్వాత తప్పనిసరిగా మన ఐడికి ఎగ్జిట్ డేట్ కూడా ఎంటర్ చేసుకోవాలి. ఇదంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మీరైతే అటెంప్ట్ చేయండి. మీకు కుదరలేదు అనుకుంటే కనుక నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ ఓకే అనుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే మనకి పైన మీరు చెక్ చేసుకోవచ్చు అండి, ఓకే? ఆన్లైన్ సర్వీస్ అని చెప్పేసి ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ డ్రాప్ డౌన్ మెనూలో క్లెయిమ్ ఫామ్ 31 19 10 10 ఇవన్నీ కనిపిస్తాయి. క్లిక్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ మా సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలని ప్రాపర్గా. అయితే ఏ బ్యాంకు ఈ యొక్క ఈ పెన్షన్కి ఎలిజిబుల్, ఓకేనా, అంటే మనకి ఏవి పెన్షన్ డిస్బర్స్ చేయడానికి బ్యాంక్స్ ఉన్నాయి అనే దాని గురించి మీకు ప్రీవియస్లో చెప్పాను. అయితే ఈ వీడియో మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన తర్వాత వెరిఫై అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్. మీరు ఫామ్ 31 పెడతా ఉంటారు కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. వెరిఫై చేసుకుంటుంది. వెరిఫై చేసుకున్న తర్వాత ఓపెన్ అవుతుంది. పూర్తిగా వెరిఫై అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో మేము ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే I want apply for ఇక్కడ క్లిక్ చేసినట్లయితే కనుక ఇక్కడ మనకి మీరు చెక్ చేసుకోవచ్చు అండి. కింద మనకి కింద నుంచి రెండో కాలం మంత్లీ పెన్షన్ Form 10D. So దీన్ని అయితే క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓకేనా, క్లిక్ చేయగానే మనకి మిగతా డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే కంప్లీట్ డీటెయిల్స్ చూపిస్తుంది. ఇవన్నీ మనం ఫిల్ చేయాలి. ఇక్కడ సూపరానేషన్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. దాని కింద మనకి ఏంటంటే మీరు చూడొచ్చండి, రెడ్యూస్డ్ పెన్షన్ అని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇది మ్యాండటరీ, మనం ఇది కంపల్సరీ ఇచ్చుకోవాలి. సో రెడ్యూస్డ్ పెన్షన్ అంటే ఏం లేదండి, 50 నుంచి 57 సంవత్సరాల వయసు మధ్య ఉన్న వాళ్ళు తీసుకున్నది రెడ్యూస్డ్ పెన్షన్ అనమాట. మనకి రెడ్యూస్డ్ పెన్షన్ ఏంటంటే 4% తగ్గిపోతూ వస్తుంది. ఓకేనా, మనకు వచ్చే పెన్షన్లో 4% 4% తగ్గిపోతూ వస్తుంది అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. బట్ మీకు ఎప్పుడైతే 58 సంవత్సరాలు వస్తాయో అప్పుడు మీరు అప్లై చేస్తే కనుక మీరు పూర్తి పెన్షన్ తీసుకుంటానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ మీకు ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అదేంటంటే డిఫాల్ట్ పెన్షన్ అండి. ఆ డిఫాల్ట్ పెన్షన్లో మీకు అంటే ఈ డిఫాల్ట్ పెన్షన్ మీరు ఎంచుకుంటారా లేదా అని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా చూపిస్తుంది అక్కడ. ఓకేనా, సో ఎస్ అని చెప్పేసి క్లిక్ చేస్తే కనుక కొన్ని పర్టికులర్స్ ఓపెన్ అవుతాయి. నో అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు ఏమీ ఓపెన్ అవ్వవు. ఆ డిఫాల్ట్ పెన్షన్లో ఎస్ అని చెప్పేసి మీరు సెలెక్ట్ చేసుకున్నాను చెక్ బాక్స్లో, అప్పుడు మీకు ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది. ఆ బాక్స్ క్లిక్ చేసినట్లయితే, ఆ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే అక్కడ మీకు 59 అలాగే 60 అని చెప్పేసి రెండు అంకెలు కనిపిస్తాయి. ఓకేనా, అంటే మీకు 58 సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్లై చేసినప్పుడు మాత్రమే అది. ఆ 59 కానీ మీరు 60 కానీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే కనుక మీరు 59 సంవత్సరాల తర్వాత తీసుకునే పెన్షన్కి ఒక 4% అంటే మీరు ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ ఒక 4% అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఓకేనా, అంటే 59 సంవత్సరాలు తీసుకుంటే, అదే 60 సంవత్సరాలు తీసుకున్నారనుకో 2 టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు 58 సంవత్సరాలకి ఒక 1000 రూపాయల పెన్షన్ వస్తుందని చెప్పేసి అనుకుందాం. బట్ మీరు ఆప్షన్ అనేది 59 సంవత్సరాలకి ఎంచుకున్నారనుకోండి, ఒక 4% అంటే ఒక 40 రూపీస్ పెరుగుద్ది. లేదు నేను 60 సంవత్సరాలకి తీసుకుంటానంటే ఇంకో 40% అంటే 80 రూపాయలు పెరుగుతుంది అనమాట. 40 + 40 80 రూపాయలు, 1000 రూపాయలకి 80 రూపాయలు పెరుగుతుంది. అట్లా మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. లేదు నాకు వద్దు 58 సంవత్సరాలకి తీసుకుంటానంటే తీసుకోవచ్చు, అది చాలా వరకు బెటరే. ఓకేనా, సో ఆ విధంగా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఇప్పుడు రెడ్యూస్ పెన్షన్ ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసి అనుకోండి, మీరు చెక్ చేసుకోవచ్చండి. ఒక ఆప్షన్ డేట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా, ఆప్టెడ్ డేట్ అంటే మనం డేట్ ఎంచుకోవాలి, ఎప్పటి నుంచి మనం తీసుకుంటాం అనేది ఒక డేట్ ఎంచుకోవాలి. బట్ మన ఏజ్ ప్రకారం ఏంటంటే 50 సంవత్సరాలు ఎప్పుడైతే నిండాయో అది చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఒక డేట్ చూపిస్తుంది. బట్ నేను అట్ ప్రజెంట్ నుంచే అంటే ఈ డేట్ నుంచే తీసుకోవాలనుకుంటున్నాను, 2024 నుంచే తీసుకుంటున్నాను అనుకున్నప్పుడు మీకు ఏ డేట్ నుంచి కావాలో ఆ డేట్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. లేదు నో అని చెప్పేసి క్లిక్ చేశారనుకోండి, 57 సంవత్సరాలు వచ్చినప్పుడు మీరు అప్లై చేయండి అని చెప్పేసి చూపిస్తాను అనమాట. ఓకేనండి, 58 సంవత్సరాల ముందే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి, ఇది మన సూపర్ నేషనల్ పెన్షన్కి. ఓకే, సో దీనైతే నేను క్లోజ్ చేస్తున్నాను. మీకు ఏ ఆప్షన్ కావాలి, ఎస్ are no అని చెప్పేసి మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఎస్ అని చెప్పేసి క్లిక్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను అనమాట. మీకు 58 సంవత్సరాలు వచ్చేసి అనుకోండి, అప్పుడు మీరు నో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, బట్ మీకు 58 సంవత్సరాల వయసు లోపు ఉందనుకోండి, అప్పుడు మీరు ఎస్ అని చెప్పేసి క్లిక్ చేసుకోవాలంటే మీకు రెడ్యూస్ పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి. 57 సంవత్సరాలు వచ్చినప్పుడు మాత్రం మీరు నో అని చెప్పేసి క్లిక్ చేసి మీరు ఈ సూపర్ పెన్షన్ పూర్తి పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎంచుకోండి. నేనైతే డేట్ అయితే ఇక్కడ ఎడిట్ చేసుకుంటున్నాను. ఇట్లా మీరు డేట్ ఇచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ స్కీమ్ సర్టిఫికేట్ if any అని చెప్పేసి కనిపిస్తుంది. మీ దగ్గర స్కీమ్ సర్టిఫికేట్ ఉంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే నో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది అంటే 10 సంవత్సరాలు చేసి స్కీమ్ సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళు వేరే ఎస్టాబ్లిష్మెంట్ జాయిన్ అయ్యి సో వాళ్ళు మళ్ళీ వర్క్ చేసుకుంటారు అనమాట. అక్కడ కూడా 10 సంవత్సరాలు చేస్తారు. అట్లాంటప్పుడు ఏంటంటే అట్లాంటి వాళ్ళు స్కీమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నది అక్కడ మీరు దాని సంబంధించిన నేమ్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. అట్లా మీకు ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి అనమాట, నామినేషన్ చేసినవి. అండ్ ఆ తర్వాత ఇక్కడ మనకి ఎంప్లాయీ డీటెయిల్స్ అంటే మీ సంబంధించిన అడ్రస్ ఏదైతే ఉందో ఎంప్లాయీ సంబంధించిన అడ్రస్ అది ఇక్కడ పూర్తిగా ఇవ్వాలి. ఇదంతా నేను ఫిల్ చేసేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ విధంగా చేసిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలండి. మనం అక్కడ ఏదైతే లింక్ చేసామో బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక్కడ సెలెక్ట్ బ్యాంక్ క్లిక్ చేసినప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చండి. పెన్షన్ డిస్బర్స్ చేసే బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి అనమాట. ఈ బ్యాంక్ మాత్రమే మీరు ఎంచుకోవాలి. ఒకవేళ మీకు కేవైసీలో ఈ బ్యాంకు పర్టికులర్ బ్యాంక్ మీకు లింక్ లేకుండా ఉన్నట్లయితే కనుక సో మీరు ఐసిఐసిఐ బ్యాంక్ కానివ్వండి, యాక్సిస్ బ్యాంక్ కానివ్వండి, ఎస్బీఐ కానివ్వండి, యూనియన్ కానివ్వండి, ఓకేనా, పెద్ద పెద్ద బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానివ్వండి, అవన్నీ మీ ఇక్కడ పెన్షన్ డిస్బర్స్ బ్యాంక్స్ ఇవన్నీ కూడాను. సో వీటిలో ఏదో ఒకటి ఎంచుకొని కేవైసీలో మీరు వాటిని సరి చేసుకోవాలి. ఓకేనా. సో ఇక్కడ నేనైతే ఒక బ్యాంక్ను సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే అడుగుతారండి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి అండ్ ఐఎఫ్సి కోడ్ ఇవ్వాలి. ఐఎఫ్సి కోడ్ ఇచ్చి జస్ట్ పక్కన క్లిక్ చేసినప్పుడు మనకి డీటెయిల్స్ అనేవి తీసుకుంటుంది అనమాట. ఓకేనా. Name of the bank, A bank, branch ఎక్కడ, స్టేట్ ఎక్కడ అనేది క్లియర్గా తీసుకుంటుంది. ఇట్లా మీరు ఓకే అనుకుంటే కాస్త కిందకి స్క్రోల్ ఆన్ చేయండి. స్క్రోల్ ఆన్ చేసినట్టయితే ఇక్కడ చెక్ కానివ్వండి, బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, రెండింటిలో ఏదో ఒకటి మీరు అప్లోడ్ చేయాలి. ఇప్పుడు మీరు పిఎఫ్కి విత్డ్రా పెడుతూ ఉంటారు కదా, సేమ్ ప్రాసెస్ అనమాట. 100 KB నుంచి 500 KB size లోపు ఉండాలి, జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మాట్లో ఉండాలని చెప్పేసి కూడా చెప్పాను. సో ఇదంతా మీరు చెక్ చేసుకోవాలి. సో పాస్బుక్ని అయితే ఇక్కడ ఓకేనా, బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, చెక్ బుక్ కానివ్వండి, ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత వ్యూ అనే బటన్ క్లిక్ చేసి అది అప్లోడ్ అయిందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోండి. ఓకేనా. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. అండ్ ఆ తర్వాత ఏంటంటే మనకి కింద రెండు చెక్ బాక్స్ అయితే కనిపిస్తాయండి. ఓకేనా. ఆ చెక్ బాక్స్లో ఫస్ట్ చెక్ బాక్స్ ఏంటంటే మీరు ఎంటర్ చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానివ్వండి, ఐఎఫ్సి కూడా క్లియర్గా మనకి హైలైట్ అయ్యి కనిపిస్తాయి అనమాట. రెడ్ కలర్లో ఆరెంజ్ కలర్లో ఇట్లా హైలైట్ అయ్యి కనిపిస్తాయి అనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. అవి మీరు ఓకే అనుకుంటే ఓకే, లేదనుకుంటే కనుక సరి చేసుకోవాలి. మీరు ఏమైనా తప్పుగా ఎంటర్ చేశారా అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత రెండు చెక్ బాక్స్లో టిక్ చేసుకోండి.
టిక్ చేసుకున్న తర్వాత గెట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేయండి. ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకున్న తర్వాత క్లెయిమ్ అనేది సబ్మిట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి జనరల్గా పెట్టే క్లెయిమ్ ఏదైతే ఉందో సేమ్ అట్లానే సబ్మిట్ అయిపోతుంది అనమాట. సబ్మిట్ అయిన తర్వాత క్లెయిమ్ అనేది మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు, అంటే పాస్బుక్లో మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చెప్పేసి. ఓకే, సో ఈ విధంగా మీరు ఈ యొక్క 10Dకి అయితే అప్లై చేసుకోవచ్చు ఓవరాల్గా. సో మీకు క్లెయిమ్ అనేది సెటిల్ అయిపోయింది అనుకోండి, ఓకేనా, సక్సెస్ఫుల్గా సెటిల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే వీళ్ళు ఒక PPO number అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఎప్పుడైతే మీకు PPO number generate అవుతుందో అట్ the same time మీకు మంత్లీ పెన్షన్ రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? సో అక్కడి నుంచి మీకు మంత్లీ పెన్షన్ నెల నెల వచ్చేస్తుంది. ఓకేనా? మనకైనా పాస్బుక్లో ఏంటంటే అమౌంట్ కనిపించదు, అంటే మీరు అప్లై చేస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుంది ఏంటని చెప్పేసి కనిపించదు. అక్కడ జీరో లేకపోతే సంథింగ్ ఉండొచ్చు, అక్కడ మీకు అమౌంట్లో జీరో ఉంటుంది. సో మీరైతే కంగారు పడొద్దు. సో మీకు PPO number ఎప్పుడైతే జనరేట్ అవుతుందో వెంటనే మీ అకౌంట్స్లోకి అమౌంట్ అనేది త్రూ అయిపోతుంది అనమాట. ఓకేనా? మంత్లీ పెన్షన్ వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? నా సంబంధించిన నెంబరు, వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే నిమిషాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ చేయండి. Thank you for watching and జై హింద్.